Audio Jungle. Audio Jungle.
Andhra Pradesh Annamayya జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ప్రేమను ఒప్పుకోలేదనే కోపంతో ఆ యువతిని కత్తితో తలపై దాడి చేసి నోట్లో యాసిడ్ పోసి ఆపై లైంగిక దాడికి పాల్పడ్డాడు ఆ ఉన్మాది. వివరాల్లోకి వెళ్తే అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం చెందిన యువతిని అమ్మ చెరువు మెట్టుకు చెందిన గణేష్ కొన్నేళ్లుగా ప్రేమ పేరుతో వేధిస్తున్నాడు. అయితే సగట ఆ యువతి ప్రేమను నిరాకరించింది. ఈ క్రమంలో యువత తల్లిదండ్రులు యువతిని పెళ్లి నిశ్చయం చేశారు. ఈ విషయం తెలుసుకున్న గణేష్ యువతపై కోపం తెచ్చుకొని ఒంటరిగా వెళ్తున్న యువతిని వెంబడించి నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతానికి లాక్కు వెళ్ళి ఈ అగత్యానికి పాల్పడి పరారయ్యాడు. కుమార్తె కనిపించలేకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన చెంది వెతకగా నిర్మానుష్యం ప్రాంతంలో విగత జీవిగా పడి ఉంది. సదరు యువతిని హుటాహుటిగా ఆసుపత్రికి తరలించారు. బాధితురాలు కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. విశాఖపట్నం జిల్లా మధురవాడ గత ఏడాది హత్యకు గురైన తహసీల్దార్ సనపల రమణయ్య భార్య పోలాకి అనుషకు ఉప తహసీల్దార్గా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగం కల్పించింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక ప్రకటన విడుదల చేసింది. ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా సంతకంతో కూడిన 50 రూపాయల నోటును త్వరలో మార్కెట్లోకి విడుదల చేయనున్నట్లు ఆర్బీఐ వెల్లడించింది. సంవత్సరాలకు ఒకసారి మారే పార్టీల కోసం గ్రామంలో కక్ష రాజకీయాలు చేయడం సబబు కాదు. గ్రామంలో ఉన్నవారందరూ ఒకప్పుడు ఏదో ఒక బంధంతో ముడిపడిన కుటుంబాలే. చావు పుట్టుకల దగ్గర అందరము కలిసిమెలిసి వెళ్తాం. ఎలక్షన్ అనేది ఓటింగ్ రోజు వరకే ఉండాలి. ఎవరికి ఏ నాయకుడు నచ్చితే ఆ నాయకుడికి ఓటు వేసుకుని అందరం గ్రామంలో అన్నదమ్ముల్లా బ్రతకాలి తప్ప మనసుల్లో కక్ష పెంచుకొని ఒకరి మీద ఒకరు పగ తీర్చుకోవడం పద్ధతి కాదని మాజీ రేషన్ డిపో డీలర్ వంక నాగేష్ కొనియాడారు. ప్రభుత్వం అధికారం చేపట్టాక గ్రామాల్లో అభివృద్ధి పరుగులు తీస్తుంది. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, తారు రోడ్లు మంజూరు కాగా పనులు కూడా వేగవంతంగా ముందుకు సాగుతూ సామూహిక అభివృద్ధి పథంలో ఆంధ్రప్రదేశ్ ముందుకు సాగుతుందని వజ్రపుకొత్తూరు మండలం కొండవూరు ఎంపీటీసీ చిట్టిబాబు కొనియాడారు. మరియు టీడీపీ కార్యకర్తలు కోనారు మల్లేసు తదితరులు పాల్గొన్నారు. సాక్షి పత్రికపై విరుచుకుపడిన పలాస నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి గౌతు శిరీష గారు ఇప్పటికైనా సాక్షి పత్రిక అసత్య ప్రచారాలను మానుకోవాలని, నిజాలను నిర్భయంగా రాయాలని, అబద్ధాలు అచ్చుగుద్దొద్దని, బాబాయ్ గొడ్డలపోటును గుండెపోటుగా రాయడం, ఎన్నికల ముందు నారా రక్త చరిత్రని రాయడం, పలాస నియోజకవర్గంపై అసత్య వార్తలు ప్రచురించడం ఇకనైనా మానుకుంటే మంచిదని కొనియాడారు. భవాని మనసారా పలకరించిన రాజకీయ చాణక్యుడి మరణం నన్ను ఎంతగానో వేధించింది. వజ్రపుకొత్తూరు మండలానికి రెండుసార్లు కాంగ్రెస్ పార్టీలో జడ్పీటీసీగా పదవులు చేపట్టి పార్టీలకు అతీతంగా ప్రయాణం చేసిన దున్న వీరస్వామి గారి ఆత్మ శాంతి చేకూరాలని కొనియాడిన కంబాలరాయుడుపేట మాజీ సర్పంచ్ శ్రీ కె దానేశ్ గారు. ప్రతి పేద కుటుంబానికి అండగా ఉండి ఆపదలో ఉన్న కొన్ని కుటుంబాలకు తమ వంతు సాయం చేస్తూ ఇటు రక్తదానంలోనూ అటు ఆర్థికంగానూ సాయం చేస్తూ పూండిలో మొదలైన యువతరం ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ముందుకు సాగుతూ ప్రతి పేదవారు మనసును దోచుకుంది. ఎదుటివారు ఆపదలో ఉండేటప్పుడు వారికి అవసరమైన రక్తాన్ని మనం ఇవ్వగలిగితే ఒక ప్రాణం నిలబడుతుంది. మన రక్తంతో ఒకరు ప్రాణం నిలబడిందంటే అందులో ఉన్న ఆనందం చెప్పలేనిదంటూ యువతరం సభ్యురాలు గర్తం పుష్పలత కొనియాడారు. ఏపీ సర్కార్ అప్రమత్తమైంది. దీనిపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఉన్నత అధికారులతో సమీక్షించారు. క్షేత్రస్థాయిలో వెటనరీ వైద్యులు అందుబాటులో ఉండాలని, చనిపోయిన కోళ్ల శాంపుల్ను తీసి ల్యాబ్కు పంపాలని, పౌల్ట్రీ వద్ద బయోసెక్యూరిటీ మెజర్స్ అమలు చేయాలని మంత్రి అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశాలు జారీ చేశారు. గౌరవ పలాస శాసనసభ్యురాలు శ్రీమతి గౌతు శిరీష గారిని శ్రీకాకుళం జిల్లా పలు మత్స్యకార నాయకులు గౌరవప్రదంగా కలిశారు. మత్స్యకారుల సమస్యలపై ఎమ్మెల్యే గారితో పలు అంశాలపై చర్చించారు. అలానే జిల్లా స్థాయి సహకార సంఘ అధ్యక్ష అభ్యర్థిగా బడగట్ల పాలెంకి చెందిన చీకటి శ్రీరామ్ గారిని ఎన్నికలు నిర్వహించేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా శ్రీకాకుళం జిల్లా మత్స్యకార నాయకులు కొనియాడారు. సినీ హీరో మోహన్ బాబు బౌన్సర్లు రెస్టారెంట్లో ఉన్న కుర్చీలు, ఫర్నిచర్స్ ధ్వంసం చేశారు. మోహన్ బాబు యూనివర్సిటీ ఎదురుగా ఉన్న F5 రెస్టారెంట్లో నిర్వాహకులకు మరియు యూనివర్సిటీ విద్యార్థులకు గొడవ జరిగింది. ఈ మేరకు విద్యార్థులు యూనివర్సిటీ యాజమాన్యానికి ఫిర్యాదు చేశారు. దీంతో మోహన్ బాబు బౌన్సర్లు రెస్టారెంట్లో నిర్వాహకులతో వాగ్వాదం చేసి ఫర్నిచర్స్ ధ్వంసం చేశారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో పెద్ద తెగ వైరల్ అవుతున్నాయి.